In the eyes of the divine, it is not the size of the offering, but the purity of the heart that is seen.
అనగనగా ప్రశాంతతకు మారుపేరైన ఒక చిన్న పల్లెటూరు.
ఆ ఊరిలో లక్ష్మమ్మ అనే ఒక పేద ముసలావిడ ఉండేది. ఆమెకు ఆ చిన్ని కృష్ణుడి విగ్రహమే సర్వస్వం. ప్రతిరోజు ఆమె ఆ కృష్ణుడిని తన కన్నబిడ్డలా ప్రేమతో చూసుకునేది.
ప్రతిరోజూ ఆమె ఆ కృష్ణుడిని తన కన్నబిడ్డలా ప్రేమతో చూసుకునేది.
తనకు ఏది దొరికినా, ఎంత కొద్దిగా దొరికినా మొదటి ముద్ద ఆ కృష్ణుడికే.
ఆ రోజు శ్రీకృష్ణ జయంతి. ఊరంతా పండగ సంబరాలతో కళకళలాడుతోంది.
పండగ సంబరాలు ఆమె చెవిన పడుతున్నా, తన కృష్ణుడికి సమర్పించడానికి తన దగ్గర ఏమీ లేదన్న బాధ ఆమె మనసును తొలిచేస్తోంది.
ఇల్లంతా వెతికిన ఆమెకు ఒక మూలన వాడిపోయిన ఆ చిన్న అరటిపండు దైవమిచ్చిన వరంగా కనిపించింది.
కన్నీళ్లతో, కాని అచంచలమైన ప్రేమతో ఆమె ఆ చిన్న పండును తన సర్వస్వంగా కృష్ణుడికి సమర్పించింది.
అదే దారిన విలువైన కానుకలతో గుడికి వెళ్తున్న కొంతమంది ధనిక వ్యాపారులు ఆమె గుడిసెవైపు చూసి హేళనగా నవ్వుకున్నారు. ఓ ముసలమ్మ, నీ దేవుడికి ఈరోజు పండగని మర్చిపోయావా?
ఈ వాడిపోయిన పండుతో ఆయన కడుపు నిండుతుందా?
ఆ రోజు రాత్రి లక్ష్మమ్మ భక్తికి చలించిపోయిన ఆ శ్రీకృష్ణుడు గ్రామ పూజారి కలలో కనిపించ సంకల్పించాడు.
ఓ పూజారి,
మీరు సమర్పించిన పిండి వంటలన్నీ స్వీకరించాను. కాని నా ఆకలి తీరలేదు.
నాకు నిజమైన ఆకలి తీర్చింది ఆడంబరం కాదు, లక్ష్మమ్మ ప్రేమతో సమర్పించిన ఆ చిన్న అరటిపండు. ఆ దివ్య స్వప్నంతో పూజారి కళ్ళు తెరిచాడు. అతని మనసులో ఒకటే సంకల్పం, ఆ లక్ష్మమ్మ భక్తిని ప్రపంచానికి చాటాలి.
సూర్యోదయంతో పాటే పూజారి గ్రామ పెద్దలను కలుసుకుని తన దివ్య స్వప్నం గురించి వివరించి వారితో కలిసి లక్ష్మమ్మ గుడిసెవైపు బయలుదేరాడు. వారు లక్ష్మమ్మ గుడిసెకు చేరుకునేసరికి ఆమె లోపల ఏమీ తెలియనట్లుగా తన చిన్ని కృష్ణుడి ధ్యానంలో కూర్చుని ఉంది.
అమ్మా,
నీ భక్తి ముందు మా ఆడంబరాలు దిగదుడిపే. ఆ కృష్ణుడు నీ ప్రేమకే ప్రసన్నుడయ్యాడు.
ఆ క్షణం ఆ ఊరి పెద్దలు ఆ పేద ముసలమ్మలోని దైవత్వాన్ని చూసి ఆమె నిస్వార్థ భక్తికి తలవంచి నమస్కరించారు.
వారి గర్వం అణిగిపోయింది.
నిజమైన భక్తి ముందు తమ సంపద ఎంత అల్పమైనదో వారు గ్రహించారు.
భగవంతుడు ఆడంబరాలను కాదు, ఆర్తితో కూడిన ప్రేమను, స్వచ్ఛమైన భక్తిని మాత్రమే చూస్తాడు.
మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu wonder world.